ఏపీలో చాలా కాలంగా విద్యుత్ ఒప్పందాలు వివాదాస్పదంగా అవుతూనే ఉన్నాయి. సౌర విద్యుత్ విషయంలో ఆదాని నుంచి గత సర్కారు పెద్దలు ముడుపులు తీసుకున్నారని ఆరోపణలు. అంతకుముందు విద్యుత్తో ఒప్పందాల్లో అవకతవకలు జరిగాయని టీడీపీ సర్కారు, వైసీపీ నేతల ఆరోపణలు. నిజానిజాలు మాత్రం బయటకు రావు. ఇలాంటిది ఏదో మరో వివాదం తెర మీదకు వచ్చేసింది. ఏపీకి విద్యుత్ సరఫరా కోసం ఒప్పందం చేసుకున్న సెకీకి 2300 మెగావాట్ల విద్యుత్ను బదిలీ చేసేందుకు మరో సంస్థ అజూర్ పవర్ చేసుకున్న డీల్ వివాదాస్పదమవుతుంది. అదాని గ్రీన్ ఎనర్జీ సంస్థకు అజూర్ పవర్ నుంచి 2300 మెగావాట్ల సోలార్ విద్యుత్ సరఫరా కోసం జరిగిన డీల్ ప్రజా ప్రయోజనం కోసమేనంటుంది. ఇక సెకీ కేంద్ర విద్యుత్ నియంత్రణ మండలి దగ్గర కేంద్ర ప్రభుత్వం సంస్థ Solar Energy Corporation of India వద్ద సెకీ చేసిన వాదన ఇప్పుడు ప్రాధాన్యం సంతరించుకుంది. ఈ వాదనను ప్రస్తుతం ఏపీలో ఉన్న కూటమి ప్రభుత్వం తోసిపుచ్చినట్లు తెలుస్తుంది. ఇందులో ప్రజా ప్రయోజనం ఏముందని ప్రశ్నిస్తున్నట్లు సమాచారం. 2019లో అప్పటి వైసీపీ ప్రభుత్వం సెకీతో కుదుర్చుకున్న ఒప్పందంలో విద్యుత్ సామర్థ్యం బదిలీని అడ్డుకోవడం లేదా అనుమతించడం వంటి నిబంధనలు ఏవీ లేనప్పటికీ అదానికి దీన్ని బదిలీ చేయడంలో ప్రజా ప్రయోజనం ఏంటనేది ప్రశ్న అని రాష్ట్ర ప్రభుత్వ వర్గాలు చెప్తున్నట్లు ఇండియన్ ఎక్స్ప్రెస్ నివేదించింది. ఇక సెకీ ఇప్పటికే ఏపీ ప్రభుత్వంతో ఒప్పందంలో ఉంది కాబట్టి మధ్యలో ఇలా సరఫరాదారు అదాని ఒప్పందాలు చేసుకోవడంపై ప్రశ్నలు లేవనెత్తినట్లు తెలుస్తుంది. 2019లో కుదిరిన ఒప్పందం ప్రకారం అజూర్ పవర్ నుంచి అదాని గ్రీన్ ఎనర్జీకి విద్యుత్ సామర్థ్యం బదిలీకి అనుమతించే విషయంలో కేంద్రం విద్యుత్ నియంత్రణ మండలి అక్టోబర్ 28న సెకీ అభిప్రాయం కోరింది. దీనికి బదులుగా ప్రజా ప్రయోజనం ఉన్న ఈ అంశంలో ముందుకు వెళ్లవచ్చంటూ సెకీ తెలిపింది. ఇక దీనిపైనే ఇప్పుడు ఏపీ ప్రభుత్వం అభ్యంతరాలని వ్యక్తం చేస్తుంది. ఇక ముఖ్యంగా అదాని ఒప్పందంపై అమెరికా కోర్టులో విచారణ జరుగుతూ ఉండడం, అదాని ఎనర్జీ చెల్లించిన లంచానికి బదులుగానే అజూర్ ఈ విద్యుత్ బదిలీ చేసినట్లు అమెరికా స్టాక్ ఎక్స్చేంజ్ కమిషన్ ఆరోపణల నేపథ్యంలో ఏపీ ప్రభుత్వ అభ్యంతరాల ప్రాధాన్యం సంతరించుకున్నాయి. ఇక అదాని గ్రూప్ అయితే అమెరికా సంస్థల ఆరోపణల్ని కొట్టిపారేస్తుంది.